వ్యవసాయం దండగానే నినాదంతో ఉన్నట్టు ఈ ప్రభుత్వం నిద్రావస్థలో ఉంది. దాన్ని మేలుకొలుపుతం కోసం రేపు 9వ తారీఖున రైతుల పక్షాన ఉద్యమం చేపడుతున్నాం. ఎంచేతంటే కనీసం యూరియా దొరక్క రైతులకి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. రైతు అహర్నిశలు కష్టపడి పంట పండించడానికి కూడా ఎరువులు కూడా దొరకని దుర్భర పరిస్థితి. అలాగే సరైన ధర లేకపోవటం, రైతుకి సరైన ధర లేక చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. సరైన ధర కల్పించమని, అలాగే గిట్టుబాటు ధరల విషయం ఒకటి, అలాగే బీమా ఇన్సూరెన్స్ కూడా గత ప్రభుత్వంలో ఇన్సూరెన్స్ ఉంది, ఆ ఇన్సూరెన్స్ కూడా పునరుద్ధరించమని, అలాగే ఇన్పుట్ సబ్సిడీ కూడా రావటం లేదు, దాన్ని కూడా పునరుద్ధరించమని మరి రైతుల పక్షాన మరి మేమందరం కూడా రేపు 9వ తారీఖున భారీ ఎత్తున ఒక ర్యాలీగా వెళ్ళి ఇక్కడ ఆర్డీఓ గారికి మెమోరాండం ఇవ్వాలని ఒక పిలుపునిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మొత్తం రైతులందరూ కూడా విరివిగా పాల్గొంటారని చెప్పేసి తెలియపరచుకుంటా ఉన్నాం.
ఈ నెల 9వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రైతు పక్షాన అన్నదాత పోరు అని ఒక కార్యక్రమంలో భాగంగా రైతుల పక్షాన పోరాటం చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రైతులు అందరూ కలిపి ప్రతి జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఆర్డీఓ కార్యాలయాల్లో వినతి పత్రాన్ని ఇవ్వడం అనే కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలో ఉన్న 3 ఆర్డీఓ కార్యాలయాల్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. మా భీమవరం ఉండి ఇక్కడ ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రాన్ని శాంతియుతంగా వెళ్ళి అందరం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మేమంతా ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ప్రజాపక్షాన్ని పోరాటం చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతే రాజుగా బతికే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేసింది. రైతు పంట మొదలుపెట్టిన దగ్గర నుంచి పంట కోసి చేతికి డబ్బు వచ్చేంత వరకు కూడా ఏ స్థాయిలో ఎప్పుడు ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీ కానీ రైతు భరోసా కానీ ఏవి ఇచ్చినా కూడా ఈ యూరియాని వీటన్నిటిని కూడా సప్లై చేస్తూ రైతుకి ఇబ్బంది కలగకుండా రైతు రాజుగా జీవించే విధంగా చూసి ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో కూడా రైతు భరోసా కేంద్రాలని ఏర్పాటు చేశారు. మరి ఈ రోజు నా రైతు భరోసా కేంద్రాలు మూతపడమే కాకుండా మరి రైతు ఇబ్బంది పడుతున్న పరిస్థితులు చూసాం. గతంలో కూడా మేము రైతుల పక్షాన ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు యూరియాని రైతులకు అందించకుండా అది బ్లాక్ మార్కెట్లో తరలించడం ఇవన్నీ ఆధారాలతో మనం రోజు మన పత్రికల్లో చూస్తూనే ఉన్నాం. మరి రైతులు ఇబ్బంది పడే పరిస్థితి వస్తే రాష్ట్రం ఇబ్బంది పడుతుంది, అన్ని వర్గాల వారు ఇబ్బంది పడుతున్నారు. కానీ రైతు పక్షాన ఉండమని మేము ప్రతిపక్షాన్ని, అధికార పక్షాన్ని, కూటమి ప్రభుత్వాన్ని గతంలో కూడా డిమాండ్ చేయడం జరిగింది. మరి ఈ రోజు శాంతియుతంగా మేము మళ్ళీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రజలంతా కలిసి ముఖ్యంగా రైతుల పక్షాన్ని పోరాటం చేస్తూ రైతు ఆనందంగా జీవించే విధంగా, రైతుకు పంట గిట్టుబాటు ధర దక్కే విధంగా, ఇన్పుట్ సబ్సిడీని ఇచ్చే విధంగా, అలాగే ఇవ్వాల్సిన సమయంలో ఈ మందులు ఎరువులు అన్నింటినీ కూడా అందించే విధంగా, ఉచిత పంట బీమాని అన్ని కల్పించే విధంగా చెయ్యాలని చెప్పి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూటమి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ఈ కార్యక్రమాన్ని శాంతియుతంగా చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, రైతులు అంతా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.